అమావాస్య రోజున జన్మించిన వారు ఎలా ఉంటారు? అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అమావాస్య జన్మిస్తే చేయవలసిన పరిహారాలు. అమావాస్య పౌర్ణమి రెండు కూడా పర్వదినాలేనండి మనకి. పర్వదినాలు అంటే పండుగలు కదా. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం అమావాస్య రోజు కన్ కొన్ని పనులు చేయటం మంచిది కాదని కూడా భావిస్తారు. ఇది ఏది కూడా చెడ్డది కాదు. అయితే ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మాత్రం శాస్త్రం చెప్తుంది. తిథులన్నీ కూడా భగవత్ స్వరూపాలేనండి. అయితే అమావాస్య రోజు జన్మించిన వారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎలా ఉంటారో తెలుసుకుందాం. వీడియో మటుకు చివరి వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి. అమావాస్య చీకటిని అలుముకొని ఉంటుంది కదా. మన సాంప్రదాయం ప్రకారం అమావాస్య తిథికి పితృదేవతలు అధిపతులు. అందుకని మనకు అమావాస్య తిథి శుభకార్యాలకు పని చేయదు అని పెద్దవాళ్ళు చెప్పారు. శ్రీ మహాలక్ష్మి జన్మించిన తిథి దీపావళి అమావాస్య. ఆ రోజున మనందరం కూడా ధనలక్ష్మి పూజలు చేస్తాం. లక్ష్మీదేవి జన్మించినటువంటి అమావాస్య తిథి నాడు ఆడపిల్లలు పుడితే చాలా శుభకరం యోగం కూడా. అమావాస్య రోజున అమ్మాయి పుడితే శ్రీ మహాలక్ష్మి శ్రీలక్ష్మి శ్రీ మహాలక్ష్మి పుట్టినట్లు శాస్త్రం చెప్తుంది. అమావాస్య రోజున చంద్రబలం తక్కువగా ఉంటుంది. ఎక్కడైతే చంద్రబలం తక్కువగా ఉంటుందో అక్కడ లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది మనకి. అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లలు అందంగా ఉంటారు. లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. వీరికి పుట్టినింట మెట్టినింట కూడా ధనంకి లోటు ఉండదు. అయితే అమావాస్య రోజున పుట్టిన అబ్బాయిలకు మాత్రం కొంచెం ఇబ్బంది. అమావాస్య రోజున చంద్రబలం ఉండదు. జాతకంలో చంద్రుడు అనుగ్రహం లేకపోతే మనసుకు ప్రశాంతత ఉండదన్నమాట. వీరి జాతకంలో చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి వీరు ఎవరిని త్వరగా నమ్మరు. వీరికి నమ్మకం చాలా తక్కువగా ఉంటుంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా చంద్రుడి కిరణాలు వీరి జాతకంలో తక్కువగా ఉంటాయి కాబట్టి వీరికి మనశ్శాంతి కొంచెం తక్కువగా ఉంటుంది. అమావాస్య రోజున పుట్టిన వారికి కొంచెం శక్తి ఎక్కువగా ఉంటుంది. దూకుడు స్వభావం కలిగి ఉంటారు. అమావాస్య రోజున పుట్టిన అమ్మాయిలకు మొండితనం చాలా ఎక్కువ. మేము పట్టుకున్న కుందేలకి మూడే కాలు అనే టైప్ అనమాట. అందుచేత వీరికి చిన్నతనం నుంచి కూడా మంచి పద్ధతిని పెద్దవాళ్ళు నేర్పించాలి. వీరికి వివాహం అనంతరం చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. అమావాస్య రోజున పుట్టిన ఆడపిల్లలతో దానం ఇప్పించకూడదు. వీరి చేతితో దానం ఇస్తే మీ దగ్గర లక్ష్మి తగ్గిపోతుంది అంటారు. అమావాస్య రోజున పుట్టిన అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ నోటి బలం చాలా ఎక్కువ అండి. వీరు ఏదంటే అది జరుగుతుందన్నమాట. మీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. అంతా మంచిగా తలవాలి. తొందరపడి ఏ పనులు మొదలు పెట్టకూడదు. ఏ పని అయినా సరే మొదలు పెట్టే ముందు ఆలోచించి మొదలు పెట్టాలి. తొందరపాటు అస్సలు పడద్దు వీళ్ళు. అమావాస్య రోజున పుట్టిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అమావాస్య రోజు మౌనవ్రతం పాటిస్తే చాలా మంచిదండి. వీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత రోజున మొదలు పెడితే చాలా మంచిది. అమావాస్య రోజున పుట్టిన పిల్లలు యొక్క తల్లిదండ్రులకు చిన్న చిన్న దోషాలు అయితే ఉంటాయి. తమ ఇంటి సిద్ధాంతిని సంప్రదించి శాంతి జరిపించుకుంటే సరిపోతుంది.
ఆధ్యాత్మికపై ఎక్కువ దృష్టి పెట్టడం, తెలుపు రంగు దుస్తులు ధరించడం మరియు అమావాస్య తిథి నాడు పుట్టిన వారు అమావాస్య మంత్రాన్ని జపించాలి అని శాస్త్రం చెబుతుంది. అమావాస్య తిథి నాడు పుట్టిన వారు ఉపవాసం పాటించాలి. ఇది మీ మనసు ప్రశాంతతనిస్తుంది. అమావాస్య తిథి నాడు జన్మించిన వారు గాయత్రి మంత్రం పఠించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. జీవితంలో అమావాస్య దోషం ఉన్నవారు బెల్లం మరియు పాలు వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయాలి. అంతేకాదు, అన్నదానం అమావాస్య రోజులు చేస్తే వీరికి మంచి ఫలితం అయితే ఉంటుంది. పితృదేవతలకు ప్రీతికరమైన రోజు అమావాస్య. ఆ రోజున పితృదేవతలను కొలిచే వారికి సకల సంపదలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది.